డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని అర్బన్ టీడీపీ కార్యాలయంలో అర్బన్ అధ్యక్షుడు డేగల ప్రభాకర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులర్పించారు. ఈ సందర్భంగా డేగల ప్రభాకర్ మాట్లాడుతూ ఒక ప్రముఖ భారతీయ న్యాయవాది, ఆర్థిక శాస్త్రవేత్త, రాజకీయ నేత, సంఘ సంస్కర్త, అంటరానితనం, కుల నిర్మూలన కోసం ఎంతో కృషి చేశారని అన్నారు. అలాగే రాజ్యాంగంలో నాడు ఆయన కల్పించిన పౌర హక్కులు, ఆదేశిక సూత్రాలు నేటికి ఏనాటికి ప్రజలకు రక్షణగానే నిలుస్తుంటాయని అన్నారు.
రోజున గుంటూరు తెలుగుదేశం పార్టీ అర్బన్ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మరి అంబేద్కర్ గారికి స్మరించుకుంటూ పూలమాల వేసి ఘన నివాళి అర్పించుకోవడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అట్లానే జనసేన నాయకులు, కార్యకర్తలు అందరికి కూడా ధన్యవాదాలు. అట్లానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి. ప్రతి ఒక్కరు కూడా ఇలా దేశమంతా అట్లానే ప్రపంచంలో కూడా మేధావిగా ప్రసిద్ధిగాంచినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. అట్లానే బడుగు బలహీన వర్గాలకి ఆయన చేసినటువంటి కృషి ఎనలేనిది. ఈ రోజున అన్ని స్వాతంత్ర్యాలు, హక్కులు మనం మరి పొంది మరి ప్రశాంతంగా ప్రతి ఒక్కరం కూడా ఈ రోజున దేశంలో ఎక్కడైనా కానీ వాక్కు వినిపించగలుగుతున్నామంటే, ఇలా స్త్రీలకి హక్కులు వచ్చినాయి అంటే, మరి బడుగు బలహీన వర్గాలకి రిజర్వేషన్లు వచ్చినాయి అంటే ఆయన చేసినటువంటి కృషి ఎనలేనిది. అటువంటి నాయకుడిని ప్రతి ఒక్కరం కూడా స్మరించుకోవాలి, రానున్న తరాలకి తెలియజేయాలి. అందువల్ల ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా మేము కోరుకునేది ఒకటే, ఎవరైతే మన కష్టాల్లో, ఎవరైతే మనకి హక్కుల కోసం పోరాడారో ప్రతి ఒక్కరిని కూడా మనం స్మరించేసుకోవాలని చెప్పేసి ఈ రోజున భారత యువత మొత్తానికి కూడా తెలియజేస్తున్నాం. అట్లానే ఈ కార్యక్రమానికి వచ్చేసినట్టు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.